అందరికీ నమస్కారం. మన తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమం గురించి ఈరోజు ఇప్పటికే స్టార్ట్ అయినాయి. మన కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు అందరూ ప్రజలకు ప్రజల దగ్గరికి పోయి ఈ సభ్యత్వ నమోదు గురించి వివరించి, ఎందుకంటే సభ్యత్వ నమోదు గురించి నమోదు చేసుకుంటే దాని వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. యాక్సిడెంటల్గా ఏదైనా ఒక మనిషి చనిపోతే ఐదు లక్షలు బీమా వస్తుంది. తర్వాత పిల్లలు అంటే ఆ చనిపోయిన వ్యక్తి పిల్లలకు ఉచిత విద్య ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ద్వారా కలగజేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ సభ్యత్వ నమోదు శ్రద్ధగా చేసి ఎక్కువ ఎక్కువగా చేసి మన మైదుకూరు నియోజకవర్గం మైదుకూరు నియోజకవర్గాన్ని మొట్టమొదటి స్థానంలో నిలపాలని, అందులో దువ్వూరు మండలంలో దువ్వూరు మండలాన్ని అగ్రగామిగా ఉండాలని కోరుతూ ఒక్కొక్క బూతుకు యాభై చొప్పున సభ్యత్వాలు చేస్తే అందులో రేపు మన నాయకుడు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారి పుట్టినరోజు రేపు ఉంది కాబట్టి ఆయనకు ఈరోజు మనము బూతుకు యాభై చొప్పున ఖచ్చితంగా చేసి రేపు ఆయనకు గిఫ్టుగా పుట్టినరోజు సందర్భంగా గిఫ్ట్గా ఇవ్వాలని మీ అందరినీ మరీ మరీ కోరుతున్నాను.